శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ పువ్వులను ఎవరైతే ముట్టుకుంటారో, అంటే తాకుతారో వాళ్ళకి ఎంతటి కొమ్ములు తిరిగిన ఆడదానైనా సరే, మగవాళ్ళైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అయితే ఈ పువ్వుల్ని ఎవరైతే టచ్ చేస్తారో వాళ్ళంతట వాళ్ళే 5 నిమిషాలకి మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం అనేది జరుగుతుంది. అంతటి అటువంటి పవర్ఫుల్ గల వశీకరణమైన మంత్రం అంటే ఈరోజు మీకు తెలియచేస్తున్నాను. పువ్వేంటి, మళ్ళీ మంత్రం అంటారేంటి అనేది మీకు కొంచెం అర్థం కాకుండా ఉంది కదా, మీకు ఇందులో క్లారిటీగా తెలియచేస్తాను. అయితే ఒక స్త్రీకి ఒక పురుషుడు ఎంత ముఖ్యమో ఒక పురుషుడికి ఒక స్త్రీ కూడా అంతే ముఖ్యం. స్త్రీ పురుష కలయిక లేనిదే సృష్టి అనేది లేదనమాట. ఈ సందర్భంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ప్రేమ అనే బంధంలో చాలామంది ఇరుక్కుపోతూ ఉంటారు. అంటే ఒక స్త్రీని చూసినప్పుడు ఆమె అందానికి కానీ ఆమె మాటలకు కానీ లేకపోతే వాళ్ళకి నచ్చింది ఈమెలో ఏది ఉండదో ఆమె వశం చేసుకుని ఆమెని పెళ్లి చేసుకుని ఆమెతో జీవితాంతం ఉండాలని పురుషులు అనుకుంటారు. అదేవిధంగా స్త్రీలు కూడా ఒక వ్యక్తిని చూసినప్పుడు అతను చూసి ఒక స్త్రీ అనేది అట్రాక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే, మీరు ఏ స్త్రీ అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీతో మీ యొక్క మనసులో కోరిక చెప్పలేకపోతున్నారో, ఒకవేళ ఆ స్త్రీ మనసులో ఉన్న కోరిక చెప్పలేకపోతున్నారు కానీ, లేదంటే పురుషులు కానీ స్త్రీ కానీ ఎవరైనా సరే మీ ప్రేమ బంధంలో సమస్యలు, చిక్కులు, అంటే ఎన్నో సమస్యలు చిక్కుల్లో చిక్కుకొని విడిపోతున్న వాళ్ళ కానీ, చీటికి మాటకి గొడవలు పడుతున్నా, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు నేను చెప్పే ఒక మంత్రం ద్వారా, ఒక వశీకరణ మంత్రం ద్వారా ఎవరైనా సరే 5 నిమిషాల్లో, ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఈ యొక్క మంత్రాన్ని మీరు 5 నిమిషాల్లో మీరు చదివి చూడండి. చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. దీనికి ఎటువంటి సందేహం కూడా లేదు. ఎన్ని రోజులు కూడా అవసరం లేదు, ఒక గంట కూడా అవసరం లేదు, 5 నిమిషాలు చాలు. మీరు ఈ యొక్క పూలను తాకి ఈ స్త్రీని అంటే తలుచుకున్న వెంటనే 5 నిమిషాల్లో మీకు ఎవరైతే మీరు తలుచుకుంటున్నారో ఆ స్త్రీ నుంచి ఫోన్ వస్తుంది. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణమైన మంత్రం అనమాట. ఇది నేను కరెక్ట్గా చెప్తున్నాను చూడండి. మీరు చేయకపోతే మాత్రం అది మీ ప్రాబ్లం. ఇక ఆ మంత్రాన్ని చెప్పిన ప్రకారంగా మీరు చేసినట్లయితే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఇంట్లోనే కూర్చుని ఒక మంత్రాన్ని మీరు ఏ స్త్రీ అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్త్రీ కోసం మీరు ఏ పువ్వులైనా పర్వాలేదు, మల్లెపూలు, గులాబీ పువ్వులు, ఏ పువ్వులైనా పర్వాలేదు. ఆ పువ్వులను మీ ముందు పెట్టుకుని ఈ యొక్క మంత్రాన్ని ఆ పువ్వుల మీద చదివితే చాలు. చదివిన తర్వాత చివరిలో మంత్రం పూర్తయిన తర్వాత మీరు 11 సార్లు ఆ పువ్వుల మీద మీరు ఊదాలన్నమాట. ఈ విధంగా ఊదిన తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి మీరు ఎవరైనా అంటే ఏ స్త్రీలైతే ప్రేమిస్తున్నారో ఆ స్త్రీ ముందు అంటే ఆ స్త్రీకి ఇస్తే మీకు ఆ స్త్రీ వశమవుతుంది. ఇది మరుగు మందులా పనిచేస్తుందన్నమాట. ఏ స్త్రీ అయినా సరే ఆ పువ్వులు టచ్ చేస్తే చాలు, ఆ యొక్క పువ్వుల్లో ఉన్న శక్తి, వైబ్రేషన్ అనేది ఆ యొక్క స్త్రీకి వశమవుతుందన్నమాట. అంటే ఆ స్త్రీకి తగులుతుంది. ఆ స్త్రీ మీకు తెలిసి ఉంటే చాలు. అయితే ఈ యొక్క ప్రయోగం ఎవరైనా సరే తెలిసిన స్త్రీ మీదే ప్రయోగం చేయాలన్నమాట. తెలియని వారు ఎవరైనా సరే అయితే వారికి జరగదు. మీకు మాటలు లేకపోయినా సరే ముఖపరిచయం ఉంటే చాలు, ఆటోమేటిక్గా వాళ్ళంతటి వాళ్ళే మీతో మాట్లాడతారు. మీరు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, 100కు 100% రిజల్ట్ వస్తుంది. దీనికి ఈ ప్రయోగం ఏం చేయాలంటే, ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీరు శనివారం రోజైనా సరే తెల్లవారు అంటే శనివారమైనా లేదంటే ఆదివారమైనా సరే తెల్లవారుజామున మీరు 4:30 నుంచి రాత్రి పడుకుని 12 గంటల మధ్యలో ఈ లోపు ఎప్పుడైనా సరే ఈ యొక్క ప్రయోగం అనేది మీరు చేసుకోవచ్చు. ఏం చేయాలంటే ఈ చిన్న మంత్రం చూడండి. ఈ మంత్రాన్ని అయితే ఈ పువ్వులను అయితే తెచ్చుకోండి. ఏ స్త్రీ అయితే మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క పువ్వులు మీ ముందు పెట్టుకొని ఆ మంత్రం ఏంటంటే కుంభిని స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి, కుంభిని స్వాహ, కుంభిని స్వాహ, కుంభిని స్వాహ, కుంభిని స్వాహ అని 3024 సార్లు ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. అంటే ఇది చిన్న మంత్రమే కానీ 2 గంటలు నాది కాదు అనుకున్నారంటే చాలు, మీరు కోరుకున్నది మీ చేతులకి వస్తుంది. అయితే నేను చదవలేను, 3024 సార్లు నాకు కష్టం అనుకుంటే అస్సలు కుదరదు. కష్టపడకుండా ఎక్కడైనా సరే ఏదైనా దక్కుతుందా? ఏదైనా సరే సాధించడం అవుతుందా చెప్పు? ఒకవేళ సాధించినా సరే అది నిలబడదు. కష్టపడ్డదే అంటే కష్టపడకుండా మీకు ఫలితం అనేది అస్సలు రాదు. ఫలితం వచ్చినా సరే అది మీ దగ్గరికి ఉండదు. అయితే మీరే ఒక పువ్వును పట్టుకుని ఈ 3024 సార్లు చెప్పుకున్న తర్వాత ఆ పువ్వుపై 11 సార్లు ఇదే మంత్రాన్ని చెప్పుకుని ఊదితే చాలు. అలా మంత్రం చదువుతూ ఒకసారి ఊదండి. పువ్వును తీసుకుని వెళ్ళి మీరు ఏ స్త్రీకైతే ఇస్తారో వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని ఆ పువ్వులు టచ్ చేస్తే చాలు, 2 నిమిషాల్లోనే ఆ స్త్రీ నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఎక్కడైనా సరే ఫోన్ వస్తుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. ప్రజెంట్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే ఈ మంత్రంలో ఎటువంటి స్త్రీ అయినా చెప్పినా సరే మీరు అసలు చదవాల్సిన అవసరం లేదు. మామూలుగా నార్మల్గా ఆ స్త్రీతో పని లేదు. ఎందుకంటే మీరు మీ వైపు అట్రాక్ట్ చేసుకోగలిగిన మంత్రం కాబట్టి మీరు ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోండి చాలు. మీకు కావాలంటే ఒక మాల తీసుకుని దీని ప్రకారం మీరు లెక్కేసుకుంటూ మీరు చేయండి. ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశంతో చేయండి, చెడు ఉద్దేశంతో అస్సలు చేయకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.